వీక్షకులందరికీ నమస్కారం మే నెల పదిహేనవ తారీఖున దేవగురు అయినటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతి నది పుష్కరాలు అనేటువంటివి వస్తాయి అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురు ద్వాదశ మాసాన్ని త్రింశన్మ అసంసే చరహ గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి ఎందు సంచారం చేయాలి చేస్తారు జనరల్ గా అయితే అయితే సంవత్సరంలో ఏమవుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచార గతే జీవవు గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్టయోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళ్తారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున్ రాశిలోకి వస్తారంటే మళ్ళా బ్యాక్ వస్తారు ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోనవచ్చును అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు వాహనానికి కారకులు ఆయన అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు యజ్ఞయాగాది క్రతువులకి కారకులు తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి గురుబలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు దైవ బలం ఉండదు ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం ఈ గురుని యొక్క మార్పు మే నెల పదిహేనవ తారీఖు గురుని యొక్క మార్పు వృషభ రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి మార్పుగా మనం చెప్పవచ్చును గతంలో కూడా మనం చెప్పుకున్నాం వృషభ రాశి వారికి దీర్ఘ సంచార గ్రహాలు అన్ని అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అని దాంట్లో భాగంగానే వృషభ రాశి వారికి ఇప్పటి వరకు జన్మగురుని యొక్క దోషం ఉన్నది ఈ జన్మగురుని యొక్క దోషము తొలగిపోయి రెండవ స్థానం గురుడు తన యొక్క శుభ ఫలితాల్ని ఈ రాశి వారికి ఇవ్వబోతూ ఉన్నారు నిజానికి రెండవ స్థానము అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది గోచారంలో చాలా ముఖ్యం మణిర్ముక్త బలం స్వర్ణం రత్న ధాతు కదంబకం యానికానిచ సర్వాణి ధనస్థాన అద్వినిర్ణయ అన్నారు ఇది నేత్రస్థానము ముఖస్థానము కుటుంబ స్థానము వాక్స్థానం ఇలా చెప్పుకుంటూ పోతే ధనస్థానము ఇలా చాలా రకాలైనటువంటి కారకత్వాలని ఇందులో నిక్షిప్తం చేసుకుని ఉంటుంది మరి అటువంటి దానిలో గురుని యొక్క సంచారం అందులో శుభగ్రహం పూర్ణ శుభత్వాన్ని కలిగి ఉన్నటువంటి గురుడు సంచరిస్తూ ఉండడం ద్వారా మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యంచ ధర్మ ధర్మవ్యయం మనస్సౌఖ్య అన్నారు ఇక్కడ చాలా చిత్ర విచిత్రమైనటువంటి మాటలు కొన్ని మాట్లాడతారు ధన రాబడి ఉంటుంది ధర్మవ్యయం ఉంటుంది అన్నారు అంటే ఎక్కువగా ధనాన్ని సంపాదించుకుంటారు సంపాదించుకున్నటువంటి దాన్ని ధర్మంగా ఖర్చు పెడతారు ధర్మంగా ఖర్చు పెట్టడం అంటే ఇందులో చాలా రకాలైనటువంటి ఉంటాయి ప్రత్యేకించి శుభ కార్యక్రమాలకు ధనాన్ని ఖర్చు పెట్టడం ధార్మిక కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు పెట్టడం తీర్థయాత్రలకి ధనాన్ని ఖర్చు పెట్టడం లేదా బంధువులకి ఏదైనా శుభ కార్యక్రమం జరుగుతుంది వాళ్ళకి సహాయం చేయడం లేదా ఇంట్లో ఉండేటువంటి వారికి ఏదైనా మన బంధువులకి వారికి శుభ కార్యక్రమాలు జరుగుతుంటే సహాయం చేయడం ఇలా మన దగ్గరికి వచ్చినటువంటి ధనము చక్కగా వినియోగింపబడుతూ ఉండేటువంటి విధానాన్ని ధర్మ వ్యయము అన్నారు అటువంటి స్థితికి అలాగే ఈ ముందు గురుని యొక్క సంచారం ఎప్పుడైతే ఉంటుందో వృషభ రాశి వారికి ఆయన యొక్క కారకత్వాలు పుష్కలంగా ఉంటాయి యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర గురు ఇప్పుడు అందరికీ కాంచనము అంటే బంగారం ఇప్పుడు చూడండి ఏదైనా ఒక పెళ్లి పేరెంట్ ఏదున్నా సరే మన బంగారం కావాలి మన అటువంటి వాటిని కొనగలిగేటువంటి శక్తిని ఏ ఇస్తుంది అంటే గురుడు గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి ఎందు సంచారం చేయాలి చేస్తారు జనరల్ గా అయితే అయితే సంవత్సరంలో ఏమవుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచార గతే జీవవు గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్టయోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళ్తారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున్ రాశిలోకి వస్తారంటే మళ్ళీ బ్యాక్ వస్తారు అలాగే తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి శక్తిని యజ్ఞయాగాది క్రతువులు చేసేటువంటి శక్తిని గృహము ఇల్లు కట్టుకోవాలి సొంతింటికి వెళ్ళాలి లేదా ఇల్లు స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలి ఇలా ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ సంవత్సరంలో చక్కటి గృహయోగాన్ని గురుడు ఇవ్వబోతూ ఉన్నారు అలాగే సంతాన సంబంధమైనటువంటి కారకుడు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వృషభ వృషభరాశి వారికి ఈ సంవత్సరంలో చక్కటి సంతతి కలగడానికి కూడా గురుడు ఉపయోగపడతారు కాబట్టి గురుని యొక్క మార్పు సంతాన సౌఖ్యాన్ని వృషభరాశి వారికి ఈ సంవత్సరం ఇవ్వబోతూ ఉన్నారు వస్త్ర అశ్వాధికారకో గురువు అలాగే ఎవరైనా వాహనాలు కొనుక్కోవాలి మనకి ఈ వాహనం కొనుక్కోవాలి అలాంటప్పుడు ఇటువంటి వాటి అన్నిటికీ ఆయనే కారకత్వం కదా కాబట్టి వస్తువులు వస్త్రములు ఆభరణములు గృహము యజ్ఞయాగాది క్రతువులు సంతానము అలాగే వాహనము ఇటువంటి వాటి అన్నిటినీ కూడా ఈ సంవత్సరంలో వృషభ రాశి వారు పుష్కలంగా కలిగి ఉంటారు చక్కటి ధనాన్ని కలిగి ఉంటారు మంచి వాక్ సంపదని కలిగి ఉంటారు మాటతోటి ఎదుటి వారిని ఆకర్షిస్తూ ఉంటారు అలాగే దీనికి తోడు మిగతా రెండు గ్రహాలు శని రాహులు యొక్క అనుకూలత కూడా ఉన్నది కాబట్టి ఇది మరింత రాజయోగప్రదంగా అంటే గోచారంలో అత్యంత బలీయమైనటువంటి స్థితి ఈ సంవత్సరం మే పదిహేను దాటిన తదనంతరం కలగబోతూ ఉన్నది కాబట్టి ఇది అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఈ రాశి వార్లకి ప్రత్యేకించి ఈ సంవత్సరంలో చక్కగా దత్తక్షేత్ర దర్శనం చేసుకున్న దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసిన అత్యంత శుభ ఫలితాలని కూడా வீரு மரிந்த பந்தகலாரு